UKలో 1 Year Masters. No IELTS required up to 5 years visa. High visa success rate.
నమస్తే, welcome to Hit TV. నేను శ్వేత. ఈరోజు నాతో పాటు ఉన్న గెస్ట్ చాలా స్పెషల్ గెస్ట్, ప్రముఖ senior journalist, filmy critic, what not. ఈ గెస్ట్ గురించి ఎంత చెప్పినా తక్కువే. ఎనీవేస్, నమస్తే.
నమస్తే అమ్మా. నమస్తే.
నమస్తే Immandi Ramarao గారు, welcome to Hit TV.
Thank you.
Sir, <clears throat> ఎన్నో విషయాల గురించి ఎంతో మందితో మీరు ఎన్నోసార్లు డిస్కస్ చేశారు. కాకపోతే ఏంటంటే ఫిల్మీ ఇండస్ట్రీలో ఎస్పెషల్లీ ఎప్పుడు ఏం జరుగుతుంది, ఎప్పుడు ఎటువంటి బర్నింగ్ టాపిక్ అయినా, ఎటువంటి సెన్సేషనల్ న్యూస్ అయినా, ఎటువంటి హాట్ టాపిక్ అయినా మీ దగ్గరికి చాలా ఈజీగా వస్తాయని చెప్పి మాకు తెలుసు.
అవును.
రీసెంట్గా జరిగిన కొన్ని విషయాల గురించి మనం మాట్లాడదాము.
అవును.
రీసెంట్గా కొన్ని హై బడ్జెట్ మూవీస్ కొన్ని ప్లాన్ చేశారు, కొన్ని రిలీజ్ అయ్యాయి. రిలీజ్ అయిన వాటిల్లో ఒక రెండు సినిమాల గురించి ఇప్పుడు మనం మాట్లాడుకుందాం.
Good.
Mister Bachchan and iSmart 2, double iSmart. First double iSmart గురించి మాట్లాడదాం సార్. డబుల్ ఇస్మార్ట్ అనేది ఒక పూరి సార్, పూరి గారు అనేసరికి అది ఒక బ్రాండ్. చార్మి కౌర్ గారు ప్రొడ్యూసర్. బేసిక్గా ఏంటంటే మనం చూసుకుంటే ఇస్మార్ట్ 1 అనేది ఎంత పెద్ద బ్లాక్ బస్టర్ హిట్ అయిందో చెప్పక్కర్లేదు. ఎందుకంటే కెరియర్లో అప్పటికి ఫ్లాప్స్లో ఉన్న రామ్ గారికి కానివ్వండి, ఇటు పూరి గారికి కానివ్వండి, ఎన్నో ఫ్లాప్స్ తర్వాత ఇస్మార్ట్ శంకర్ అనేది మంచి హిట్ వచ్చింది. సో అదే అంచనాలతో ఈసారి కొంచెం హై ఎక్స్పెక్టేషన్స్తో డబుల్ ఇస్మార్ట్ అనేది రెడీ అయింది. కానీ ప్రేక్షకుల ముందుకు వచ్చేసరికి అది ఒక రకంగా చెప్పాలంటే డిజాస్టర్ అని అనుకోవచ్చు. సో అసలు దీనివల్ల ఎవరెవరికి ఎంత నష్టం జరిగింది, ఎస్పెషల్లీ ప్రొడ్యూసర్స్ చార్మి గారికి ఎలాంటి నష్టం వాటిల్లింది, దీని గురించి మీరు చెప్పండి.
ప్రధానంగా మీతో మొట్టమొదటిసారిగా చేస్తున్నందుకు నాకు చాలా ఆనందంగా ఉంది.
Thank you sir, thank you so much.
HTV వాళ్ళకి కూడా నేను thanks చెప్పుకుంటున్నాను. తర్వాత ఈ సినిమా పరిశ్రమ గురించి ఈ మధ్య ఒక వింత పోకడలు చోటు చేసుకుంటున్నాయి. ఎందుకంటే కొన్ని కోట్ల రూపాయలు, వందల కోట్ల రూపాయలతో సినిమా చేసిన తర్వాత నీకు సిగ్గులేదా ఇలాంటి సినిమా తీయడానికి, లేకపోతే అట్టర్ ఫ్లాపు చూసే ఇట్లాంటి మాటలు మాట్లాడకూడదు. ఏదైనా సినిమా బాగా ఆడుతుందంటే ఎందుకు ఆడుతుంది? దాంట్లో ప్రధానమైనటువంటి అంటే ప్రేక్షకులు నచ్చే అంశాలు ఏమిటి? ఒకవేళ డిజాస్టర్ అయిందంటే వాడిని తిట్టడం కాదు, వాడు డబ్బులు పెట్టుకొని ఏదో ఫార్ములాలో కొంచెం ఏదో లోపించి అది అయిపోయింది. దాన్ని తిడితే ఏమొస్తుంది? తిట్టే హక్కు నీకు ఎవడిచ్చాడు? రేటింగ్ ఇచ్చే హక్కు నీకు ఎవడిచ్చాడు? సినిమా చూడు, నచ్చితే చూడు, నచ్చకపోతే మానేస్తారు. అప్పుడు ప్రేక్షకులు చేస్తున్నారు. నీకు ఒక పెద్ద పేరు పెట్టుకుంటున్నావు రివ్యూయిస్ట్ అని. అంటే నీకు ఎవరన్నా గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ నియమించిందా? ఫిలిం ఛాంబర్ ఏమైనా నియమించిందా? నీకు కానీ వచ్చి నోటికి వచ్చినట్టు మాట్లాడేటువంటి పరిస్థితి కరెక్ట్ కాదు అంటున్నాను అన్నమాట.
ఏ డైరెక్టర్ అయినా ఏ ప్రొడ్యూసర్ అయినా మూవీ అట్టర్ ఫ్లాప్ అవ్వాలని అయితే తీయరు కదా సార్.
ఎవరు తీరు కదమ్మా.
ప్రీ ప్రొడక్షన్, పోస్ట్ ప్రొడక్షన్, వాళ్ళ ఆ ప్రాజెక్ట్ అనేది మొదలవడానికి కొన్ని సంవత్సరాల ముందు నుంచి ఎంత వర్క్ చేస్తారు, వాటి మీద ఎన్ని ఎక్స్పెక్టేషన్స్, కొన్ని లక్షల మంది ఆ సినిమా జరిగినంత కాలం కూడా దాని మీద బతుకుతూ ఉంటారు.
అవునవును. అవునమ్మా, అవునమ్మా, అవునమ్మా. అందుకే నేను కొంచెం ప్రాణం విసిగి చెప్తున్నాను ఈ మాటలు. మనం సినిమాని తిట్టే అధికారం లేదు, మంచి చెడ్డల గురించి వాళ్ళకి కూడా అబ్బా! ఇది ఆలోచిస్తే బాగుండేదే, సార్ చెప్పారు అన్నట్టుండాలి గానీ, తిడితే ఏంటమ్మా? మన మన విజ్ఞత బయటపడుతుంది కదా! ఇక్కడ ఈ 2 సినిమాల్లో నీకు ప్రధానమైన అంశాలు చెప్తాను నేను.
Yes sir.
ఇక్కడ ఏమైందంటే వీళ్ళకి మన హరీష్ శంకర్ కొంచెం దూకుడెక్కువ. ఆయనలో మంచి టేకింగ్ ఉంది, మంచి వాగ్దాటి ఉంది, అన్నీ ఉన్నాయి గానీ ఓవర్ కాన్ఫిడెన్స్ కూడా ఉంది.
హ్మ్.
దానివల్ల ఈ కొత్త డైరెక్టర్లు తెలుసుకోవాల్సిందేంటంటే, వీళ్ళకున్న ప్రజ్ఞతో 4 అమర్చేసి 3 ఫైట్లు, 4 పాటలు, ఇంకేదో మెలో డ్రామా అది ఇది అని చెప్పేసి సమస్తం కూడా అంటే నీకెలా ఉంటుందంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ బాదం స్వీట్ స్టాల్ ఉంది, పుల్లారెడ్డి ఉంది, ఇంకేదో ఉంది, ఇంకేదో ఉంది, మొత్తం అన్నీ పెద్దయే. అన్నీ వేలలో ఉన్నవే. ఇవన్నీ పెట్టేసి నీకు డిన్నర్ ఇస్తే ఏదో అద్భుతమైన డిన్నర్ అనుకోవద్దు. పుల్లారెడ్డి చూసేసరికి బాదంకు వాంతొస్తుంది. ఈ డిన్నర్ ఎక్కువ, అది స్వీట్ ఎక్కువైపోతుంది కదా! నువ్వు వేలతో చేసినప్పుడు కూడా. అలాగే అన్ని మంచి అంశాలు దట్టించి పెట్టేద్దాం అనుకుంటే కాదు.
ఒక రకంగా చెప్పాలంటే వెగటు పుట్టిస్తుంది అంటారు.
అవును. ఇక్కడేంటంటే ఒక శరీరానికి కావలసినటువంటి అలంకరణలన్నీ పెడతావు నువ్వు. ప్రాణం లేకపోతే ఏం చేస్తాం? ప్రాణం లేనటువంటి ఒక శరీరానికి ఎంత దండగడియాలు పెడితే ఉంది, వడ్డానాలు పెడితే ఉంది, ఏదైతే ఉందో పలకాలి కదా!
అంతే సార్.
అందువలన సినిమాకి ప్రాణం ఏంటి? కథ.
హ్మ్.
మనిషి పుట్టుకకు ఆధారం ఏమిటి? తల్లి కదా! సినిమాకు ప్రాణం ఏమిటి? కథ. ఆ కథ మీద కథ గొప్పదైతే, ఆ కథ మీద మీరు ఆ కథని అంటే మెటీరియల్ అన్నమాట. గోల్డ్‌ని ఏ విధంగా అయితే సాగదీసి మనకు కావలసిన ఆభరణాన్ని తయారు చేస్తాడో, అలా సినిమాని కూడా కథ అనే మూలాధారంతో దాన్ని ఎన్హాన్స్ చేస్తూ జనరంజకమైన సినిమా తీసే బాధ్యత దర్శకుడిది. అది మీరు మర్చిపోవద్దు. కథ లేకుండా సినిమా తీయొద్దు. అందుకే ఈ విషయంలో ఎన్టీ రామారావు గారు కథ రాసిన తర్వాత ఆయన దర్బార్‌లో అందరికీ వినిపించి ఓ ఫైల్ చేసేస్తాడు. మళ్ళీ 6 మాసాల తర్వాత అదే కథను తీసుకొని మళ్ళీ వినిపిస్తాడు. అంటే మొదటి రోజు స్పందించినప్పుడు ఆరో మాసంలో కూడా అలాగే స్పందిస్తే అప్పుడు సినిమా తీస్తాడు. అదే ఉమ్మడి కుటుంబం, అదే తల్లా పెళ్ళమ్మ, అదే తాతమ్మ కల, అదే మరి కోడలు దిద్దిన కాపురం. ఇటువంటి సినిమాలన్నీ అవే మాట.
హ్మ్. సార్.
గనక ఈ సందర్భంలో ఒక రామారావు గారి దగ్గర ఉంటుండగా ఆయన చెప్పినటువంటి ఒక ప్రధానమైన సూత్రం చెప్దాం అనుకుంటున్నాను. మన వీడియో చూసినటువంటి డైరెక్టర్లు ఎవరైనా అందరూ నన్ను గౌరవిస్తారు. అందరినీ నేను గౌరవిస్తాను. ఇక్కడ ఏంటంటే రామారావు గారు ఒకసారి చెప్పారు, నా గుండెల్లో నాటుకుపోయింది. ఇప్పుడు సినిమా అన్నది, సినిమా తల్లి అన్నది పాలిచ్చే పాడి ఆవులాంటిది. పాలు ఇస్తుంది. నువ్వు తిన్నగా వెళ్ళి పొదుగు పట్టుకొని పాలు తీద్దామంటే ఎడం కాలుతో తంతుంది మాట. ఆ గోమాతకు ముందు ఆ పసుపు రాసి, ఆ కుంకుమ రాసి, తాలూకు దైవదత్తమైన ప్రాంతం ఉంది, ఆ ప్రాంతానికి కూడా పసుపు బొట్లు పెట్టి ఒక పొదుగు పట్టుకునే ముందు నమస్కరించుకొని, అమ్మ నా భుక్తి కోసం నిన్ను వాడుకుంటున్నాను తల్లి, ఎంతోమంది జీవనాధారం కల్పిస్తున్నావు, నాకు కల్పించని పొదుగు పట్టుకుంటే కడివెడు పాలు ఇస్తుందట. లేకపోతే తిన్నగా వెళ్ళి పొదుగు పట్టుకుంటే దానికి ఏం అవసరం? సినిమా కూడా అంత పవిత్రమైంది అంటారన్నమాట. అంత పవిత్రమైందనే భావన రామారావు గారిలో ఉండబట్టే ఇన్ని సినిమాలు చేశారు. అది ఇవి కాకుండా మూలాధారం కథలు లేకుండా ఏదో చేస్తే ఎలాగవుతుంది? ఇక్కడ మిస్టర్ బచ్చన్ అని చెప్పావు, నీకు బచ్చన్ అంటే ఇంట్రెస్ట్, ఎవరికి? రవితేజకి అమితాబ్ బచ్చన్ అంటే ఇంట్రెస్టు. నువ్వు బచ్చన్ అని పేరు పెట్టుకోవచ్చు. ఆ కథ అది. ఇక్కడ దేనికైనా ఒక కథ కావాలి కదా, దొంగోడు కథ ఉండాలి కదా. ఏ పేరు పెట్టినప్పుడు కూడా కథ కావాలి కదా.
అంతే కదా సార్.
ఆ బండరాముడు అంటే కథ కావాలి కదా, ఎంత మంచి పాట సరిసేగు అని చెప్పేసి పాటలు కావాలి కదా. మంచి మంచి అన్నీ కూడా ఆభరణాలు అన్నమాట. బట్ మూలాధారం మాత్రం బలంగా ఉండాలన్న విషయాన్ని కొత్త దర్శకులు విస్మరిస్తున్నారు. అది తప్పది. ఎప్పుడైనా చిరంజీవి గారు రామ్ చరణ్ కలిసి యాక్ట్ చేసిన ఆచార్యకి కథ లేకపోబట్టి ఫ్లాప్ అయింది.
అవును సార్.
అందువలన ఏది లేకుండా తీసినా సరే హనుమాన్ ఉంది కదా, అది తక్కువతో మొదలుపెట్టి ఎక్కువ ఎంత ఎటువంటి లాభాలు పొందింది, వందల కోట్ల లాభాలు పొందింది. కార్తికేయ 2 అంటే ఆకర్షించే అంశాలు ఏం పెడుతున్నాము, ఈ ఆకర్షించే అంశాలు మూలాధారమైన కథకి సంబంధంతో ఉన్నాయా లేకపోతే ప్యాకెడ్గా ఉన్నాయా అది చూసుకోవాలి. మన షర్ట్లు ప్యాంట్లు, షర్ట్ అండ్ ప్యాంటు లేకపోతే ఆడవాళ్ళు డ్రెస్ వేస్తారు మ్యాచింగ్ చూసుకుంటాం, కథకి మ్యాచింగ్ చూసుకోవద్దమ్మా. మూల కథ ఇది, సన్నివేశాలు మ్యాచింగ్లు, పాటలు మ్యాచింగ్లు, అదనపు అలంకరణలు ఇవన్నీని. మరి ఇవి చేసిన దాన్ని లేగలేకుంటే చక్కగా టపా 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 కరెక్ట్గా షార్ట్ కట్ చేసి మన ఎడిటర్ కూడా ఇవన్నీ కూడా వీళ్ళందరూ హెల్పర్స్ అన్నమాట. కోఆర్డినేషన్, కలెక్టివిటీ ఎప్పుడైతే ఉందో అంటే దాన్ని ఎక్స్చేంజ్ ఆఫ్ ఎక్సలెన్సీ అంటారు. ఆ ఎక్సలెన్సీ ఎక్స్చేంజ్ ఎందుకు కావాలి కదా. ఇక్కడ పూరి జగన్నాథ్ అంటే నాకు గౌరవం ఉండేది, ఎందుకంటే ఆయన కొంచెం కథను గురించి ఆలోచించేటువంటి సెన్స్ ఉంది.
ఎందుకంటే ఆయన క్రియేటర్.
చాలా క్రియేటివిటీ. ఒక రకంగా చెప్పాలి అంటే ఆయన ఒక రకమైన మోటివేషనల్ స్పీకర్. పూరి గారిని ఫ్యాన్స్ అన్ని రకాలుగా ఓన్ చేసుకుంటారు.
అదే మోటివేషనల్ స్పీకరే కాకుండా మంచి ఆలోచనలున్నాయి. ఈ ఆలోచనలు పూరి నేరుగా విన్నప్పుడు కూడా చాలాసార్లు చెప్పాను నేను. ఏంటంటే వీడియోల్లోనే చెప్తాను, వాళ్ళు చూస్తారు అనుకుంటాను నేను. కాబట్టే గౌరవం ఇస్తారు కదా అందరూను. ఏంటంటే పూరి గారిలో ఉన్నది ఎక్స్ట్రీమిటీ ఉంది. ఎక్స్ట్రీమిటీ చాలా డేంజరస్. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ వినాయకులో బ్యాలెన్స్ ఉంది, ఈయనలో ఎక్స్ట్రీమిటీ ఉంది.
ఓకే.
ఈయన రాజమౌళిలో స్టాటిస్టికల్గా పోతారు. ఈయన ఒకటి కాదు, ఈయన అద్భుతమైన మనిషి, అద్భుతం, ఆయన వ్యక్తే అద్భుతం. ఇక్కడ ఎక్స్ట్రీమిటీ ఏం చేస్తుందంటే దేని గురించైనా పూరి ఆలోచిస్తే ఆ పీక్స్కి వెళ్ళిపోతాడు. మన సినిమాకి ఎక్కడ ఒక అడ్డుకట్టు ఉండాలి, బ్యాలెన్స్ ఉండాలి. ఆ బ్యాలెన్స్ని క్రాస్ చేస్తాడు. ఒక్కొక్కసారి ఆయన సన్నివేశం చేస్తాడు, దండం పెట్టా. అమ్మా నాన్న ఒక తమిళ అమ్మాయిలో రవితేజ వస్తాడు జయసుధ దగ్గరికి, అంటే చావు బ్రతుకుల మధ్య ఉంటుంది.
అవును.
అమ్మ నువ్వు చచ్చిపోద్దు, చచ్చిపోద్దు, చంపేస్తా, నువ్వు చచ్చిపోతే చంపేస్తా. మహానుభావుడు ఎంత మంచి అక్కడ డైలాగ్ రాశారు.
మీరున్నారా సార్ ఆ సందర్భంలో అక్కడే?
లేనమ్మా, సినిమాలో డైలాగ్ గురించి చెప్తున్నాను. పూరి తాలూకు గొప్పతనం గురించి చెప్పడానికి ఇది ఒక మచ్చు.
అంటే జనరల్‌గా ఏంటంటే ఎంతో మందితో మీరు ఎన్నో సినిమాలు, ఎన్నో కథలు జరిగేటప్పుడు మీరు అక్కడ ఉండడం జరిగింది కదా!
అవునమ్మా.
ఏమన్నా ఈ సినిమా ఆ సందర్భంలో కూడా మీరేమన్నా అక్కడ ఉండడం జరిగిందేమో అన్న చిన్న క్యూరియాసిటీ కొద్దీ అడిగా.
లేదండి. లేదమ్మా, లేదమ్మా. అసలు యాక్చువల్గా ఒక విధంగా చెప్పాలంటే పూరి గారు నా దగ్గర పని చేయవలసింది, అంటే చేయవలసింది మిస్ అయిపోయాం ఇద్దరం. నేను కొత్తగా ముద్దుల చెల్లెలు డైరెక్షన్, నేను 3 సినిమాలు డైరెక్ట్ చేశా. అక్కడ చిక్కడపల్లిలో లలిత గారని ఉండేవారు అన్నమాట. ఏమయ్యా నీ సినిమాలో పెట్టుకోవచ్చు కదా జగన్, అప్పుడు పూరి జగన్నాథ్ కాకుండా జగన్ అని పిలిచేవారు.
అవును. జగన్, జగ్గు.
పిలిచేవారు. జగన్ వస్తున్నాడు పెట్టుకోకూడదు అన్నారు. సరే తీసుకురా అంటే ఎందుకు ఆయన రాలేకపోయాడు. ఆ లలిత అని చెప్పేసి ఆయనకు కూడా తెలుసు, మద్రాసు నుంచి వచ్చే కొత్తలో అన్నమాట. మద్రాసులో మేము ఎక్కడ మన స్థలం ఇంటి పక్కనే ఉండేవాళ్ళం. అందువలన అక్కడ మా ఇంటి పక్కనే లలిత ఉండేది. ఆ లలిత వాళ్ళ ఆయన ఏదో చిన్న అకౌంట్ అంటే సిఏ, వాళ్ళు ఏదో సినిమా ప్రయత్నాల్లో ఉండేవారు. అక్కడ ఎవరు వచ్చినా తను బాగా ప్రేమగా మాట్లాడుతుంది. అప్పుడు అలా రావాల్సింది మిస్ అయింది. ఒక ఆనందం, జగన్ గారు కూడా వచ్చినట్టయితే దాన్ని పనిచేశారు కదా అని. అలాగే మన ఈవి సత్యనారాయణ గారు, తర్వాత ఏఎం రత్నం గారు, వీళ్ళందరూ ట్రై చేసిన వాళ్ళే నా దగ్గర పని చేద్దామని. అప్పుడు కూడా అది తీసి పక్కన పెడదాం, గతం గత. ఇక్కడ ఏంటంటే మంచి ఇష్టం, creator, such a scene create చేసే వాళ్ళకి గుండెల్లో తడి కావాలి.
హృదయంలో ఆర్ద్రత కావాలి. అది ఆయనకుంది. మరి ఎందుకు ఏ మబ్బు కమ్మేస్తుందో ఆయనే ఆలోచించుకోవాలి. ఇంత గొప్పగా ఆలోచించే వ్యక్తి ఎందుకు ఆలోచించలేకపోతున్నాడు? ఆఫ్టర్ అండి, ఇప్పుడు పోకిరి ఇంకొకరు తీయగలరా? పోకిరి ఇంకొకరు తీయగలరండి? తీయలేరు. No doubt at all. అలాగే పోకిరి అనే కాదు, పోకిరిని ఎంత లైక్ చేస్తానో చిరుతని కూడా అంత లైక్ చేస్తున్నాను. ఈ విషయాలు ఎందుకు చెప్తున్నానంటే పూరి జగన్నాథ్ ఈ వీడియో తప్పకుండా చూడాలని చెప్తున్నాను.
<giggles>
ఎందుకంటే పోకిరి అంటే ఒక సూపర్ స్టార్ ఉన్నాడు అనుకోవచ్చు. అరే పసి మొగ్గ ఆయన వచ్చినట్టయితే చిరుత అనకూడదు, కానీ చిరంజీవి గారు మెగాస్టార్ లాంటి హీరో తన బిడ్డని చేతికి ఇచ్చేశాడు.
అవును.
అటువంటి దాన్ని కూడా సూపర్ హిట్ చేశాడు. That is Puri Jagannadh. నువ్వు ఇలా ఇట్లాంటి మైండ్ ఉన్నవాడు ఎందుకు ఇలాగా కొంచెం పోతున్నావు అనిపించింది.
మధ్యలో అంటే పూరి గారు స్టైల్ ఏంటంటే ఏ సినిమా అయినా గాని 30 రోజుల్లో కూడా కంప్లీట్ చేసే కేపబిలిటీ ఆయనకుంది.
అవును.
కానీ ఆయన అంచనాలు చాలా వరకు తారుమారు అవుతున్న సందర్భాలిప్పుడు.
అవునమ్మా.
ఎక్కువ మటుకు ఫ్లాప్సే కనబడుతూ ఉన్నాయి.
అంటే ఇక్కడ 30 రోజుల్లో పూర్తి చేయడం మాకు గొప్ప కాదు. నేను దాసరి గారి శిష్యుడిని. మా సినిమాలన్నీ 30 రోజులే, ఎన్టీఆర్తో కానీ నాగేశ్వరరావుతో కానీ ఏదైనా సరే. అయితే మా దాసరి నారాయణరావు గారు లాంటి ఒక ఉద్దండ పండితుడు తన వారసులు ఎవరిలో చెప్పంటే ఎవరిని చెప్పలేదు మా పేర్లు. పూరి జగన్నాథ్ అని చెప్పారు. That is the greatness of Dasari Narayana Rao garu, greatness of Puri Jagannadh. అంత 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 టఫ్, అంత పొటెన్షియాలిటీ ఉన్న పూరి ఈరోజు ఎందుకు ఎలాగైపోయాడు అన్నది నాకు బాధ. అందుకే ఈ వీడియో చెప్తున్నాను. అదే హరీష్ శంకర్ అంటే ఆయన కొంచెం స్పీడు ఇదంతా ఉంది. ఆయన కూడా ప్రధానంగా చెప్పొచ్చేది ఏమిటంటే కథను మర్చిపోవద్దు. మీ తాలూకు డైరెక్టోరియల్ టాక్టిక్స్ అంతానా కథ ఉంటుంది, కథలో పాత్రలు ఉంటాయి, పాత్రకు ఒక ఔచిత్యం ఉంటుంది, పాత్రకు ఒక ఆత్మ ఉంటుంది, వాటిని పట్టుకో, ఆవిష్కరించు. అంతేగాని ఆ మూలాధారమైన కథ కానీ, కథలోంచి పుట్టుకొచ్చిన పాత్రలు కానీ వీటి మీద దేని మీద కూడా నువ్వు చేయి పెట్టొద్దు. చెట్టు ఉందనుకోమ్మా, నువ్వు చెట్టు కట్టాలని చెట్టుని పెంచినప్పుడు కొమ్మలై పీకేస్తుంటే ఎలాగో అలా కాకుండా చెట్టుకి నువ్వు ఏదైనా అవకాశం ఉంటే అందంగా అంటుకట్టు, అప్పుడు రెండు వస్తాయి. పెరిగాక ఇంకో కట్టు అంటుకట్టు. అంతేగాని ఆ చెట్టునే పీకేసి ఇంకొకటి పెడితే ఎలాగొద్ది, ఆ చెట్టు ఉనికి కనిపించదు కదా. అందువలన ఆయన అది ఆలోచించుకోవాలి.
సార్ ఇప్పుడు ఈ డబుల్ ఇస్మార్ట్ అనేది ఫ్లాప్ అవ్వడంతోటి యాస్ ఎ ప్రొడ్యూసర్‌గా చార్మి గారికి ఎంతవరకు నష్టం జరిగిందనుకోవచ్చు?
చాలా నష్టపోతుందమ్మా ఈ విషయంలో. ఏంటంటే మీకు 'లైగర్' సినిమా నష్టపోలేదు.
డబ్బులొచ్చేసాయా సార్ అవి?
దానికే నష్టం అనుకున్నారు కదా! అప్పుడేదో పూరి జగన్నాథ్ మీద, వీళ్ళ మీద ఏదో కేసులు పెట్టారు, వచ్చారు, బయ్యర్స్ పేచీ పెడుతున్నారు అనుకున్నారు కదా! నేను దేవరకొండ విజయ్ తాలూకు వాళ్ళ నాన్నగారితో నాకు మంచి, ఆయన కూడా గౌరవించి పిలుస్తారు. దేనికైనా పిలిచి సత్కరిస్తూ, అంటే కాసేపు కాఫీ తాగుదాం రండి అంటారు. అక్కడ ఏంటంటే ఆయన చెప్పింది అది it is not అది డిజాస్టర్ కాదండి. ఆ సినిమాకు 100 కోట్లు చిల్లరయింది. 135 కోట్ల రూపాయలు బిజినెస్ చేసిందంటారు. ఉంటాయి కదా! ఓవర్‌సీస్ మార్కెట్, మ్యూజిక్ ఇయన్నీ ఉంటాయి కదా!
అవును.
మొత్తానికి ఏంటంటే ఆ సినిమా అది కూడా ఏమైందంటే ఆయన మనసు పెట్టలేదనిపించింది. పూరి జగన్నాథ్ మనసు పెట్టటం లేదు. ఏదో 'లైగర్' డిజాస్టర్ అయింది. ఇస్మార్ట్ శంకర్ ఓ సూపర్ డూపర్ హిట్ అయింది. మళ్ళీ దీనికెందుకు నువ్వు అసలు ఆలోచించావు? ఆలోచించలేదు. ఆలోచిస్తే బాగుండేది. నీకంటే బాగా ఆలోచించేవాడు ఎవడు లేడు. ఒకసారి దాసరి నారాయణరావు గారు లాంటోళ్ళు ఆయన వారసుడు నువ్వంటే దాసరి నారాయణరావు ఎలాగా పనిచేస్తారా? మరి ఎందుకో కొంచెం అక్కడ ఒక అసంతృప్తి చోటు చేసుకుంటుంది.
సార్.
ఆ మేకింగ్‌లో ఆయన కాన్సంట్రేషన్ ఏదైనా దెబ్బతింటుందా అని మాబోటోళ్ళు ఆలోచిస్తారు. సినిమాని సినిమా తీయాలి. సినిమా తీస్తున్నప్పుడు చెల్లి, తల్లి, చెల్లి ఇయన్నీ ఉండకూడదు నా ఉద్దేశంలో.
సార్.
అన్నహారాలు మానేస్తారమ్మా. అలా తపస్సు చేసుకుంటేనే పరిశ్రమని ఇంతవరకు పెంచుకుంటూ వచ్చారు మహానుభావులు. సినిమా అంటే పిచ్చి కదా!
అవును సార్.
అందువల్ల మరది ఆలోచించాలి. బాగా నష్టపోయారు వాళ్ళు. వాళ్ళు నష్టపోయారు. ఈయన మిస్టర్ బచ్చన్ కూడా. మిస్టర్ బచ్చన్‌లో నష్టపోయిన ప్రధానమైన వ్యక్తి రవితేజ.
సార్.
రవితేజ ఏంటంటే ఆయన ఒంటరివాడు, పోరాటం చేస్తూ వస్తున్నాడు. ఏ క్యారెక్టర్ ఇచ్చినా ఆ క్యారెక్టర్ ప్రాణం పోసేస్తాడమ్మా.
అవును.
అందువల్ల అంత డెడికేషన్ ఉన్న ఆర్టిస్ట్ కూడా దెబ్బతిన్నాడు. అలాగని ఎవరిని తిట్టవలసిన అవసరం లేదు. జాగ్రత్త పడితే సరిపోతుంది వాళ్ళు.
Okay sir.
తిట్టిన తర్వాత మళ్ళీ అది పెద్ద విషయ లాభాలు వచ్చాయి గానని. బట్ ఈ 2 సినిమాలు కూడా బాగా చెప్పుకోదగ్గ సినిమాలు కొంచెం అసంతృప్తిని కలిగించాయంటే వాళ్ళు ఒకసారి ఆత్మావలోకనం చేసుకోవాల్సిన అవసరం ఉంది.
Thank you sir.
Thank you అమ్మా. Thank you. Thank you. Thank you very much.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.